మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు ఖమ్మం పట్టణంలో బంజారా భవన్లో లంబాడీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి జేఏసీ ఆధ్వర్యంలో ఛలో మానుకోట ఇరవై ఎనిమిది సెప్టెంబర్ జరగబోతున్నటువంటి లంబాడీల శంఖారావము మరియు లంబాడీల సింహగర్జనను విజయవంతం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. మరి ఏదైతే సమాజంలో లంబాడీలను దోషులుగా చిత్రీకరిస్తూ లంబాడీ జాతిపైన ఈరోజు బురదలు చల్లే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ కుట్రలకు మా మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి. ఆ మనోభావాలను దెబ్బతీసే విధంగా చేస్తున్నటువంటి పరిస్థితులను ఈరోజు మా ఆత్మగౌరవాన్ని చాటి చెప్పుకోవాల్సిన అవసరం మా మీద ఉందని తెలియజేస్తూ, ఏదైతే జరుగుతున్న కుట్రలను తిప్పికొట్టడానికి మానుకోట సాక్షిగా ఏదైతే ఉద్యమాల పురిటిగడ్డ అయినటువంటి ఆ అదే మహబూబాబాద్ జిల్లా నుంచే చలో లంబాడీల యొక్క ఐక్యతను చాటే విధంగా, మరి అదే విధంగా ఆత్మగౌరవాన్ని చాటి చెప్పుకునే విధంగా ఈరోజు ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి ఏదైతే ఖమ్మం నుంచి కావచ్చు, ఈ బంజారా భవనం వేదిక రాష్ట్ర నలుమూలలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలకు, కుల సంఘాలకు, రాజకీయ పార్టీలకు లంబాడి బిడ్డలందరినీ ఈరోజు ఆహ్వానిస్తా ఉన్నాము. పెద్ద ఎత్తున తరలి వచ్చి జాతి ఐక్యతను చాటాలని, మరి అదేవిధంగా జరుగుతున్న కుట్రలను రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులనే మనం తింటా ఉన్నాం తప్ప ఎవరిని దోచుకొని తినట్లేదు. రాజ్యాంగం ఇచ్చినటువంటి చట్టాలను లోబడే మనము ఈరోజు నడుచుకుంటా ఉన్నామనేది సమాజానికి తెలిసే విధంగా మన బతుకులు కూడా ఏ విధంగా ఆగమైపోతా ఉన్నాయో, అడవికి ఈరోజు బలైతా ఉన్నాయి, ఈరోజు ఆకలికి, చదువుకి ఈరోజు లే దూరం అవుతున్నటువంటి పరిస్థితులను కూడా మన బిడ్డల యొక్క నిజ స్వరూపాన్ని కూడా బయట సమాజానికి తెలియజేసే విధంగా ప్రయత్నంలో భాగమే ఛలో మానుకోట లంబాడీల సింహగర్జన. కాబట్టి జాతి బిడ్డలు రాష్ట్ర నలుమూల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈరోజు ఈ వేదికను, ఈ సభను విజయవంతం చేసి రాష్ట్ర ప్రభుత్వాలకు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలకు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, మా ఆదివాసీ సోదరులకు కావచ్చు, సమాజానికి ఒక సందేశం ఇవ్వాలని, ఐక్యత చాటాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై సేవాలాల్, జై భీమ్, జై భారత్.